హలో హాయ్ అందరికీ. ఇక్కడ మనం ఈ కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాం. ఇది ఏంటి అనుకుంటున్నారా? నేను అంగరకాయ అంటానండి. అంగరకాయ అంటే కాకరకాయ టైప్ ఉంటుంది కదా, మీకు తెలిసిన తెలుసు. ఇది తక్కువ వస్తాయి సీజన్, ఈ సీజన్లో వచ్చింది కాబట్టి నిన్న మార్కెట్లో తీసుకున్న అంగరకాయ బంగాళదుంప కర్రీ. సో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా కరివేపాకు వేగనీయాల. ఒక ఐదు నిమిషాలతో పాటు ఇలా కలుపుతూ వేగనీయాల. తర్వాత మనం అల్లం కొంచెం వేసుకుందాం. అల్లం కొంచెం వేసుకునేసి ఇంకా మిక్స్ చేద్దాం, కలుపుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత ఇంకా ఐదు నిమిషాల పాటు ఇలాగే కలుపుకుంటుందాం. కలుపుకున్న తర్వాత ఏం చేయాలంటే మనం దీంట్లో బాగా మిక్స్ అయ్యాక సాల్ట్ కొంచెం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాం, సరేనా? సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇక్కడ ఏంటి అంటే ఫ్రెండ్స్, నేను వీడియో లెంత్ అవుతుందని అది కొంచెం ఇక తొందరగా ఫాస్ట్గా పెట్టేసిన. పసుపు సాల్ట్ యాడ్ చేసినప్పుడే పసుపు ఇంకా మనం కూరగాయలు కూడా యాడ్ చేసుకుని ఇంకా బాగా కలుపుకొని మూత పెట్టుకున్నా. ఇక్కడ పది నిమిషాల తర్వాత తీస్తున్నా. పది నిమిషాల తర్వాత ఇలా మెత్తబడతాయి. తర్వాత బాగా మిక్స్ చేసుకుందాం. కలుపుకొనేసి మళ్ళీ ఇప్పుడు మనం టమాటా యాడ్ చేసుకుందాం. ఇక్కడ టమాటా వేసుకుందాం. టమాటా వేసుకున్న తర్వాత మనం ఇక్కడ మూత పెట్టేద్దాం. సో అది బాగా మగ్గాలి కదా, సో మూత పెట్టేసుకుందాం. ఇక్కడ మూత పెట్టుకున్నా. ఇక్కడ పది నిమిషాలు వేగనీయాల. పది నిమిషాల తర్వాత తీసుకొని మూత తీసుకొని కారం వేసుకుందాం. కారం వేసుకొని నాకు తగినంత కారం నేను వేసుకుంటున్నా, మీకు తగినంత కారం మీరు వేసుకోండి. మీరు స్పైసీ ఎంత తింటారో అంత. సో కారం వేసుకున్నాక కలిపేసుకుందాం. ఫస్ట్ ఇలా ఐదు నిమిషాలతో పాటు మంచిగా కలుపుకుందాం, మిక్స్ అయ్యేలా మొత్తం కలిపేసిన. ఇప్పుడు నేను దీంట్లో వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. వాటర్ నేనైతే ఇక్కడ నేను ఒక కప్పు టీ కప్పు తీసుకున్నా. ఆ టీ కప్తో రెండు టీ కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నా. ఈ వాటర్ యాడ్ చేసుకున్నాక మనం మూత అయితే పెట్టేసుకుందాం. ఒక పదిహేను నిమిషాల పాటు అలానే వదిలేస్తా. ఇంకా మధ్యలో కలిపింది లేదు. పదిహేను నిమిషాల తర్వాత చూసుకున్నట్టుగా అయితే ఇలా బాగా దగ్గరికి అయిపోయింది కాబట్టి మసాలా యాడ్ చేసుకుంటున్నా. తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నా. కొత్తిమీర వేసుకుంటే తర్వాత మనం ఏం చేయాలంటే కర్రీని కలిపేసుకుందాం. మీకు అంతే ఫ్రెండ్స్, సింపుల్గా టేస్టీగా ఇలా చేయండి, బాగుంటాయి కర్రీ అయితే సూపర్గా. ఇలా అయిపోయింది కర్రీ అనేది. ఒక ఐదు నిమిషాలు పెట్టేసి మీరు కాసేపు మగ్గనిచ్చి దింపేయడమే. కర్రీ అంటే సింపుల్గా అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్.